తిరుపతి పట్టణంలోని ప్రెస్ క్లబ్లో శుక్రవారం జనసేన నేత కిరణ్ రాయల్ మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ పోతిన మహేష్ వ్యాఖ్యలు హాస్యాస్పదమన్నారు. పోతిన మహేష్ ఒక బఫూనంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మహేష్ వెల్లంపల్లి శ్రీనివాస్ వద్ద లక్షల డబ్బు తీసుకున్నాడని ఆరోపించారు. జూన్ నెల 4న మహేష్కు బుద్ధి చెబుతామన్నారు.
దొబ్బేసి విజయవాడ కార్పొరేటర్ల దగ్గర కార్పొరేటర్ సీటీస్ అని చెప్పి లక్షలు దొబ్బేసి ఈరోజు నువ్వు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్న పోతిన మహేష్ అలియాస్ స్క్రిప్ట్ మహేష్. అతను పోతిన మహేష్ అనే వ్యక్తి ఒక పెద్ద బఫూన్ బ్రోకర్. అతను నిన్న విజయవాడలో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయంట, మీ నాయకులు వైసీపీలో ఉన్న నాయకులు ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయో నువ్వు చెప్పగలవా? 2017లో నువ్వు పార్టీలో చేరావు, అందరూ చెప్పుకుంటాడు సిగ్గు లేకుండా నేను పార్టీ పెట్టిన రోజు నుంచి అనేసి. అరే నాయనా, పార్టీ పెట్టిన రోజు మేము, నువ్వు కాదు. 2017లో నీకు ఏ పార్టీలో దిక్కు లేకపోతే, ఏ పార్టీలో నిన్ను చేర్చుకోకపోతే, నీ అతి వినయం నచ్చక ఎవరు వద్దంటే జనసేన పార్టీ చేర్చుకొని నీకు ఇన్ఛార్జ్ పదవి, ఒకసారి సీటు, అధికార ప్రతినిధి అన్నీ ఇచ్చాం. కొన్ని సందర్భాల్లో చాలా పెద్ద పెద్ద మహామహాలుకే హేమాహేమిలకే ఈసారి సీట్ రాలా, నువ్వు ఆఫ్టర్ ఆల్ పకోడా గడివి, నీకంటే ఆ సీట్ వస్తుంది. ఈ అలయన్స్లో తెలుగుదేశంలో, బీజేపీలో, జనసేనలో హేమాహేమీలు నీకు తెలుసు. పార్టీల కోసం కష్టపడి ఇబ్బందులు పడిన వాళ్ళు కూడా సీట్ ఎందుకు రాలేదంటే పవన్ కళ్యాణ్ గారి వ్యూహం కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారు ఆయన సిద్ధాంతాల కోసం, అందరికి కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆలోచనతో ఆ రోజు త్యాగం చేస్తే ఆఫ్టర్ ఆల్ బ్లాక్ పకోడా గాడివి నువ్వు కూడా మమ్మల్ని మాట్లాడతావా? ఉదయ్ టీ టైం ఉదయ్ని పవన్ కళ్యాణ్ గారు హక్ చేసుకున్నారు, ఆయనకు ఆస్తులు ఉన్నాయి కాబట్టి అంటారు. అరే మహేష్ బాబు, నన్ను కూడా హక్ చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురంలో, తిరుపతిలో ఒకసారి హక్ చేసుకున్నారు. అప్పుడు నాకు ఆస్తులు ఉన్నాయా? ఆస్తులు హక్ చేసుకుంటారా? ప్రేమ ఉండాలి హక్ చేసుకోవాలంటే. నేను హక్ చేసుకోవాలంటే ఏముందో నీ దగ్గర మాకు భయం, ఏమంటుకుంటుందో భయం, అదే హక్ చేసుకోమంటున్నావా నిన్ను. ఎన్నిసార్లు నువ్వు పవన్ కళ్యాణ్ గారి కాళ్ళు ముక్కుంటావు, ఎన్ని వందల సార్లు ముక్కావు. ఈరోజు నువ్వు మాట్లాడతావు పవన్ కళ్యాణ్ గారి బినామీలు మొత్తం ఉన్నారనేసి. ఒక విషయం అడుగుతున్నా పకోడా మహేష్కి, ఈరోజు ఎన్ని పేర్లు పెట్టినా సరిపోవట్లేదు తనకి.
ఫోటోలు తీసుకున్న వాళ్ళందరూ బినామీలు అయిపోతాయా? మా సుభాషిణి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారితో కలిసినప్పుడంతా ఫోటో తీసుకుంటుందేమా? ఆమెకి ఏమున్నాయి బినామీలు? ఆమె పేరుతో నా ఆస్తి ఆమె పేరుతుంది, నేను కలుస్తా అంటే పవన్ కళ్యాణ్ గారిని కలిసిన వాళ్ళందరూ బినామీలు అయిపోతారా? అడుగుతున్నాం. బినామీలు పవన్ కళ్యాణ్ గారి పేరుతో ఆస్తులు ఏమైనా చూపించగలవా? లేదు కదా. ఎవరెవరో పేరు ఎవరెవరో పక్కన ఫోటోలు తీసుకుంటే సెల్ఫీలు తీసుకున్నంత పవన్ కళ్యాణ్ బినామీలు అంటే ఈ రాష్ట్రంలో అట్లా లెక్కేసుకునే పవన్ కళ్యాణ్ గారికి ఈ రెండు రాష్ట్రాల్లో ఒక 5 కోట్ల మంది ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు అందరూ మా బినామీలేనా? ఏదైనా మాట్లాడాలంటే ఒక అర్థం ఉండాలి. జనం నువ్వు చెప్పితే నిజమని నమ్మాలి. స్క్రిప్ట్ రాసుకుని వచ్చి స్క్రిప్ట్ మహేష్ నువ్వు మాట్లాడుతూ నిన్న నమ్మకంతో పనిచేశాను. ఏం నమ్మకం? సీట్ ఇవ్వలేదు, ఉండాలి. ఎంతమంది లేరు? మేము లేమా? చాలా మంది లేరా? ఎందుకు వెళ్ళిపోయావు? డబ్బులు తీసుకొని ప్యాకేజీకి ఒక ఇంటి స్థలము, డబ్బు, నీ కూతురికి మెడికల్ సీటు, ఇవన్నీ తీసుకుని పోయినావు. బ్రహ్మాండంగా ప్రశాంతంగా చల్లగా ఉన్నావు కదా, ఉండు. మళ్ళీ మమ్మల్ని విమర్శిస్తావు. ఏదో సిఐడి సిబిఐ ఎంక్వైరీ చేస్తాను చెప్తా, ఛాలెంజ్ చేస్తాడా. రేపు ప్రభుత్వం మాదే వచ్చేది. ఇంకొక 2 రోజుల్లో మీ సినిమా అవుట్. మేము వస్తున్నాం ప్రభుత్వంలోకి. వెంటబడి వెంటబడి నీ వెంట అదేదో అన్నావు కత్తి, ఏదో కత్తి, అప్పుడు మాట్లాడితే ఎలక్షన్ కోడ్ ఉంది ఇప్పుడు. అదేవిధంగా చివరిగా హైదరాబాద్లో పార్టీ ఆఫీస్ రెంట్కుందా? నువ్వు చూసావు, నువ్వు ఇచ్చావు రెంట్కి ఏమైనా? రెంట్ ఏమైనా నువ్వు కడుతున్నావా? ఆ ఆఫీసు ఇప్పుడు సొంతంగా కొనుక్కున్నాడు పవన్ కళ్యాణ్ గారు. మేము ఈ రోజు కూడా హైదరాబాద్లో జనసేన పార్టీ కార్యాలయం రెంట్కే ఉంది, దాన్ని ఎవరు కొనుక్కోలేదు. నువ్వేమైనా ఆస్తి పత్రాలు ఇచ్చావా? ఎవరికి ఎంత ఆస్తులు ఉందో, ఎవరికి ఏముందో నీకెందుకు రా బాబు? నీకెంత ఆస్తుంది? 2 నెలల క్రితం నీ ఆస్తి ఎంత, నీ అప్పులెంత? ఈ రోజు నీ ఆస్తి ఎంత, నీ అప్పులెంత? ఎంతమంది